హాయ్ ఫ్రెండ్స్, పాలకూర పకోడీ వేసుకునే విధానం చూపిస్తాను. మామూలుగా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఈ విధంగా వేసుకొని తింటే కన్నా మంచిగా తింటారండి. బాగా సన్నగా కట్ చేసుకొని మంచిగా లేతదనేది పాలకూర తెచ్చుకొని 2-3 సార్లు మంచిగా కడిగేసుకోవాలి. బాగా మంచిగా అట్లా కడిగేసుకున్న తర్వాత దాన్ని కాడలన్నీ మొత్తం అంతా ఒక సైడ్కి వచ్చేటట్టు పెట్టుకొని ఆ విధంగా కట్ చేసుకుంటే కనుక పాలకూర పకోడీ అనేది మంచిగా సన్నగా తరుక్కోవాలండి. పాలకూర పకోడీ అనేది పాలకూర అనేది మంచిగా అట్లా సన్నగా తరుక్కోవాలండి ఫస్ట్. ఈ విధంగా మనం మామూలుగా పిల్లలు ఆకుకూరలు ఎక్కువ తినాలన్నా తినరు కదండి. ఈ విధంగా కూడా పకోడీ అనేది చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర పకోడీ నేను ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఒక 2-3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుంటున్నాను. 3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వామ్ అనేది వేసుకుంటున్నాను. వామ్ అనేది వేసుకున్న తర్వాత దాంట్లోని కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక స్పూను. పాలకూరలో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. పాలకూర కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా, కొంచెం కారం అనేది వేసుకుంటున్నాను. దాంట్లోనే వంట సోడా కొంచెం వేసుకుంటున్నాను. మొత్తం ఇట్లా మంచిగా పాలకూర మనం వేసుకున్నది శనగపిండి బియ్యపిండి మొత్తం అంతా కలిసేటట్టు కొంచెం పసుపు కూడా వేసుకునే మంచిగా ఉంటుంది. ఈ విధంగా మంచిగా పాలకూర అన్నీ మొత్తం అంతా కలిసేటట్టు ముందు కలబెట్టుకోవాలి. మనం ఇప్పుడు వాతావరణం అనేది చల్లగా ఉంది కాబట్టి ఈ విధంగా చేసుకొని తిన్నా కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా ఇష్టంగా తింటారు. మామూలుగా ఆకుకూర అనేది కనిపించకుండా పకోడీ లెక్క వేసి పెడితే కన్నా మంచిగా ఆకుకూరలు పిల్లలు డైరెక్ట్ తినాలంటే తినరు కదండి. ఈ విధంగా కూడా వేసుకొని పిల్లలకని చేసి పెడితే కన్నా స్నాక్స్ మాదిరి బాగా ఇష్టంగా తింటారు. మొత్తం అంతా కలిపేసిన తర్వాత దాంట్లో కొన్ని వాటర్ వేసేసి మనం పాలకూర శనగపిండి అంతా మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలి.
చూడండి, ఆ విధంగా మొత్తం అంతా కలిసేటట్టు చూడండి. మనం పాలకూర అనేది సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి పకోడీ కూడా బాగా మంచిగా కాలుతుంది. మొత్తం అంతా కలిపేసాను చూడండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ పెట్టుకోవాలి. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు మనం ఉప్పు కానీ కారం కానీ కావాలంటే కొంచెంగా కొంచెం వేసుకొని చూసుకోవచ్చు. తక్కువ ఉంటే కనుక మళ్ళీ వేసుకోవచ్చు. ఆ విధంగా కలిపి పక్కకు పెట్టేసాను. కలిపి పెట్టి పక్కకు పెట్టేసిన తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అనేది బాగా కాగుతుంది చూడండి. ఆయిల్ అనేది మంచిగా అట్లా కాగిన తర్వాత సిమ్లే కల తిప్పేసేయాలి. సిమ్లే కల తిప్పేసి చిన్న చిన్న పకోడీ మాదిరిగా వేసుకుంటే కనుక మంచిగా అనేది కాలుతాయి. చిట్టి చిట్టి పకోడీలు అనేవి మంచిగా విధంగా వేసుకోవాలి. ఇట్లా ఏ ఆకుకూరలు ఈ విధంగా పకోడీ అట్లా వేసుకొని పప్పులకు కానీ ఇట్లా ఈ విధంగా వేసేస్తే కనుక పిల్లలకు మంచిగా కనిపించకుండా తింటారు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి ఆకుకూరల్లో ఈ విధంగా చేసుకుంటే కనుక పిల్లలు కూడా బాగా తింటారు ఇష్టపడి. ఇప్పుడు అన్నీ మొత్తం అంతా వేసేసిన తర్వాత ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పుకోవాలి. ఇది మనం మామూలుగా పకోడా అనేది మొత్తం అంతా వేసేసిన తర్వాత హైలో తిప్పుకోవాలి. సిమ్లో నుంచి మనం వేసుకునేటప్పుడు ఆయిల్ వేడైనప్పుడు సిమ్లో కళ్ళు తిప్పేసి మొత్తం అంతా మనం పకోడా అనేది వేసేసిన తర్వాత హైలో తిప్పేసి కిందికి మీదికి తిప్పుకుంటే కనుక మంచిగా కాలుతాయండి. చూడండి, ఆ విధంగా కలబెడుతుంటే కింది కాళ్ళనోటి ఆ విధంగా తిప్పేసుకుంటే కనుక మంచిగా పకోడా అనేది మనకు రెడీ అవుతుంది. ఈ విధంగా కాలిన తర్వాత చూడండి, గోల్డెన్ కలర్ అంతా మంచిగా కాలాయి చూడండి. ఈ విధంగా కాలినప్పుడు మనం సిమ్లో కలర్ తిప్పేసి తీసేసుకోవాలి. మంచిగా అట్లా విధంగా సిమ్లో కలర్ తిప్పేసి తీసేసుకుంటే కనుక మనకు మాడిపోకుండా ఉంటాయి. మంచిగా తొందర తొందరగా తీసేసుకోవచ్చు.
మొత్తం అన్నీ అట్లా ఆ విధంగా తీసేసుకోవాలి పకోడీ అనేది. మళ్ళీ రెండోసారి కూడా వేసుకోవచ్చండి. మనం అట్లే ఆ విధంగా కొన్ని వదిలేసి అట్లే వేసుకుంటే కనుక మాడిపోతాయి. మొత్తం తీసేసి మనం ఇప్పుడు ఆయిల్ అనేది వేడైనాక మళ్ళీ ఇంకోసారి వేసేసుకుంటే కనుక బాగా పకోడీ అనేది మంచిగా కాలుతాయి. అట్లా చెట్టి చెట్టి పకోడీలు వేస్తే కనుక మంచిగా మనం పాలకూర అనేది బాగా మంచిగా ఉడికిపోతుంది. బాగా మనకు టేస్ట్ కూడా పకోడీ టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయి. చూడండి, ఆ విధంగా రెండోసారి కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు రెండోసారి కూడా వేసేసిన తర్వాత మళ్ళీ హైలైట్ తిప్పేసుకోవాలి. హైలైట్ పెట్టిన తర్వాత మనం మళ్ళీ ఎట్లా కలబెట్టుకోవాలి. మనం బయట తీసుకొచ్చుకోవడం వల్ల వాళ్ళు ఏంటంటే టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేస్తారు కాబట్టి, కాగిన నూనెలోనే చేస్తారు కాబట్టి మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు అండి. పాలకూర పకోడా అనేది రెడీ అయిందండి. బాయ్ అండి.